నేను మీ Kiran Royal, జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్. మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా సెలబ్రిటీస్, యాంకర్లు, సినిమా హీరోలు, కొంతమంది దర్శకత్వ నిర్మాతలు వాళ్ళు వ్యాపారం కానివ్వండి, లేకపోతే సినిమాలో షూటింగ్ కానివ్వండి, వాళ్ళ చిత్రం యూనిట్ కానివ్వండి, వాళ్ళ ప్రారంభం కానివ్వండి, ఆడియో ఫంక్షన్ కానివ్వండి, ఏమైనా కానివ్వండి, ముందుగా దేవుణ్ణి ప్రార్థిస్తారు, కొబ్బరికాయలు కొడతారు, పెద్ద పెద్ద దేవుని ఫోటోలు పెడతారు. మళ్ళీ ఆ సినిమా హిట్ అవ్వాలని చెప్పి tirumala కు నడిచొస్తారు, అలాగే కాణిపాకం వెళ్తారు, అలాగే షిర్డీ సాయిబాబా టెంపుల్కి వెళ్తారు, విజయవాడకి వెళ్తారు, అనేక గుళ్ళకి హిందూ సమాజానికి సంబంధించిన హిందూ దేవాలయ గుళ్ళకంతా వెళ్తూ ఉంటారు. ఆ సినిమా హిట్ అయిపోయినాక, వాళ్ళ ఆడియో ఫంక్షన్ హిట్ అయిపోయినాక తర్వాత ఎలా మారిపోతున్నారంటే వాళ్ళు దేవుణ్ణి హేళన చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా బాధాకరం. మనం చూస్తున్నాం అసలు వాళ్ళు కోట్లు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించాక గర్వం నెత్తికెక్కిందేమో తెలియదు, కానీ గుళ్ళకు వచ్చేటప్పుడు దేవుని దగ్గరికి భక్తులు రావాలి. ఏదో సినిమా టూర్లకు, పిక్నిక్కో, టూర్లకు వచ్చినట్టు tirumala దేవుని దగ్గరికి వస్తే మాత్రం ఊరుకునే లేదని చెప్పి గతంలో కూడా చెప్పాం. ఉదాహరణకి మనం ఒక వీడియో చూస్తాం. ఇప్పుడు మన తాజాగా యాంకర్ shiva jyothi ఒక కామెంట్ చేసింది చూడండి.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి. ఇంకా 4:36 కుబేరుడు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఎంతో భక్తిభావంతో భావిస్తాం. వెంకటేశ్వర స్వామి దర్శనం దొరికినంత దొరకకపోయినా ప్రసాదం దొరికితే చాలని చెప్పి కోట్లాది మంది భక్తులు కోరుకుంటుంటారు. మనం చూడటం ఈ గత కొద్ది రోజులుగా కల్తీ నెయ్యి చేసినందుకే మొత్తం దేశంలో సంచలనంగా మారిపోయింది. అలాంటిది శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం tirumala కు వచ్చి ప్రసాదాన్ని అడుక్కుంటున్నాం, కాస్ట్లీ ప్రసాదం అంటారా? వెంకటేశ్వర స్వామి దగ్గర ఇంత వందల కోట్లు వేల కోట్లు ఉన్నవాడు సరే సామాన్య భక్తుల్లాగా వచ్చి ప్రసాదం స్వీకరించిన ఆనవాయితీ. అలాంటిది మీరు పిక్నిక్ వచ్చారా, భగవంతుని దర్శనానికి వచ్చారా? వీళ్ళు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎవరైతే shiva jyothi సంబంధించిన కామెంట్ చేశారో వాళ్ళు శ్రీ వెంకటేశ్వర భక్తులు క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో వాళ్ళని tirumala రానియకూడదు, వాళ్ళకి ఎటువంటి దర్శన టికెట్లు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడితే సనాతన ధర్మంలో భాగంగా ఎంతటోనైనా సరే మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒకటే చెప్తున్నాం, మనం చూసటం ఒక దర్శకుడు సినిమాలతో నాకు దేవుళ్ళంటే నమ్మకం లేదు, దేవుళ్ళంటే ఇష్టం లేదు, మా భార్య చెప్తే మా కొడుకులు చెప్తే దేవుళ్ళు మొక్కుతున్నాను అంటారు. కానీ ఆ దేవుళ్ళతో మాత్రం కోట్ల రూపాయలు బడ్జెట్ చేసి సినిమాలు తీస్తారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరు వ్యక్తిగతంగా మీకు ఏమంటే పక్కన పెట్టుకోండి, కానీ సమాజంలో, హిందూ సమాజంలో వెంకటేశ్వర స్వామి కానివ్వండి, అనేక భక్తులు భగవంతులు కానివ్వండి, సనాతన ధర్మంలో భాగంగా మీరు మమ్మల్ని ఏదో కించపరిచి మాట్లాడటం చూస్తూ ఊరుకోం. ఎందుకంటే మేము చాలా శాంతియుతంగా ఉంటాం. అదే మీరు ఇంకో మతాన్నో ఇంకో దేవుళ్ళు మీరు మాట్లాడి చూడండి, మీ మీద ఎలాంటి అటాక్స్ ఉంటుందో. కానీ మేము శాంతియుతంగా చెప్తున్నాము. మా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.